వృశ్చిక రాశి వారు కొన్ని గ్రహాల మార్పుల కారణంగా మంచి రోజులు ప్రారంభమయ్యాయనే చెప్పవచ్చు. ఈ యొక్క రాశి వ్యక్తులు సమాజంలో అనుకూలంగా ముందుకు సాగుతారు. ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లు తమను తాము మార్చుకునే సత్తా వీరికి కలిగి ఉంటుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా విశాఖ 4వ పాదము లేదా అనురాధ 1, 2, 3, 4 పాదములు లేదా జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందేదనం. వృశ్చిక రాశి వారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఆర్థిక స్థితి మేలు చేకూరుతుంది. అదేవిధంగా గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారమున లాభాలను అందుకుంటారు. సమాజంలో విశేషమైనటువంటి పలుకుబడి ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీకు తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్న ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.